tenali మండలం తేలప్రోలు గ్రామంలో కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక నేపథ్యంలో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్రప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ ఆదివారం రాత్రి ప్రచారం జరిగింది. ఈ కార్యక్రమానికి minority corporation chairman Mushtaq Ahmed ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ minority corporation chairman Mushtaq Ahmed Tenali మండలం తేలప్రోలు గ్రామంలో ఆదివారం రాత్రి టీడీపీ నాయకులతో కలిసి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమానికి గ్రామంలో పట్టభద్రుల నుంచి మంచి స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో మహమ్మద్ ఆరిఫ్, మహమ్మద్ ఖాసిం, సయ్యద్ గాలిబ్ షహీద్, అమీన్ ఖాన్, జిలాన్ ఖాన్, రియాజ్ ఖాన్, సుభానీ, రబ్బానీ, రఫుల్లా, ఫారూక్, కరీముల్లా, నసీం, ఫరీద్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు ఎవరన్నా అతనికి నమ్ముకుంటే అతని కోసం ఎక్కడి దాకా కూడా వెళ్ళే వ్యక్తి రాజేంద్రప్రసాద్ గారు. ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు, ఎన్నో సేవలు అందజేశారు, నాయకత్ నాయకత్వాన్ని నాయకత్వాన్ని పెంచారు, అన్ని వర్గాల్లో tenaliకి అభివృద్ధి చేశారు, అన్ని కులాలకి అన్ని మతాలకి సమానంగా చూసుకున్న నాయకుడు ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు. అన్ని చిన్నకార రైతుల సమస్యల్ని కూడా పరిష్కరించిన ఘనత ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారికి. అదృష్టం, విద్యావంతుల అదృష్టం ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు క్యాండిడేట్గా ఉన్నారు. తప్పకుండా అందరూ వెయిట్ చేస్తున్నారు, మేధావులు కానీ, స్త్రీల సంఘాలు కానీ, అదేవిధంగా ప్రజలు కానీ, ఉపాధ్యాయులు కానీ వెయిట్ చేస్తున్నారు. ఓటు వే వస్తే ఓటు ఏడవ తేదీ డేట్ వస్తేనే ఓటు వేసి మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి వేసి గెలిపించాలని వెయిట్ చేస్తున్నారు.